హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక రేపటి రోజున ఈ అల్పపీడనం అయితే కనుక వాయుగుండంగా మారనుందని చెప్తున్నారు. అలాగే ఈ నెల ఇరవై ఐదున తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఈ తుఫానుకి నామకరణం కూడా చేయడం జరిగింది. వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం ఈ వాయుగుండం కనుక తుఫానుగా రూపాంతరం చెందితే దీనికి రెమాల్ రెమాల్గా నామకరణం అయితే చేశారు. మరోపక్క బెంగాల్ తీరంలో ఈ నెల ఇరవై ఆరున తీవ్రమైన తుఫాన్గా మారే ఛాన్స్ ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. దీని కారణంగా కూడా తీర ప్రాంతాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్తో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని ఐఎండీ అయితే స్పష్టం చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందో ఒకసారి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం అయితే కనుక నైరుతి బంగాళాఖాతం మీదుగా సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల వరకు ఆవర్తనం అయితే విస్తరించి ఉంది. దీని ప్రభావంతో ఏర్పడే అల్పపీడనం వల్ల అయితే ఇప్పుడు ఏపీలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. శుక్రవారం ఉదయానికి ఇది వాయుగుండంగా మారుతుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక రానున్న ఐదు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ముఖ్యంగా చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాతో పాటు పల్నాడు, శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో, తిరుపతిలో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా పిడుగులు పడే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, రైతు కూలీలు, గొర్రెల కాపర్లు చెట్ల కింద ఉండొద్దని, బహిరంగ ప్రదేశాల్లో కూడా ఉండరాదని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే సూచించింది. ఇక రానున్న రెండు రోజుల్లో ఈ వాయుగుండం తుఫానుగా రూపాంతరం చెందినట్లయితే దీనికి రెమాల్ రెమాల్ తుఫానుగా అయితే కనుక నామకరణం చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.